కాబట్టి మీరు దాన్ని సంపాదించక్కర్లేదు. ఇప్పటికే మీరు భగవంతుడి పిల్లలు, ఆయన ప్రతిబింబంగా తయారైన వాళ్ళు. మీరు చేయాల్సిందల్లా మానవుణ్ణి మానవుణ్ణనే ముసుగును కత్తిరించి మీ దివ్య జన్మ హక్కును తెలుసుకోవటం. అందువల్ల భగవంతుని పొందలేమని మనం అనుకునేలా మాయ చేస్తుంది. కాబట్టి భగవంతుని పొందడం అంత తేలిక ఏంటి, ఏదో వీడియోలు పెడుతున్నారు, లైవ్లో కూర్చొని చెప్తున్నారు అని ఎవరైనా అనుకుంటే, అలా అనుకోవడానికి కారణం ఏంటో తెలుసా? అదే ఇక్కడ చెప్తున్నారు. నేను ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను. అలా అనుకోవడానికి కారణం ఏంటో తెలుసా? మాయ. అంటే మిమ్మల్ని అలా అనుకునేట్టుగా మాయ చేస్తుంది. ఇంకా ఇంకొక మతస్థులు అయితే దాన్ని సైతాన్ అంటారు. అట్లా భగవంతుని పొందలేమని అనుకునేలా చేసేది మాయ, అనుకునేలా చేసేది సాతాను. ఆ వివరణ ఇప్పుడు వినండి. కాబట్టి స్వర్గ రాజ్యంలోకి మీరు ప్రవేశించలేరని ఎన్నడూ అనకండి. మిమ్మల్ని ఇక్కడ ఉంచడానికి ఆ అజ్ఞానపు ఆలోచన ఆలోచనను మన మనసులో పడేలా మాయ చేస్తుంది. మీరు మర్త్య జీవులు కాదు. మా గురుదేవుల నుంచి నేను ఆ మాటలు విన్నప్పుడు ఎంతో సంబరపడ్డాను. ఆ తర్వాత నుంచి నన్ను నేను ఒక పాపిలా భావించడం మానేశాను. మీరు కూడా మిమ్మల్ని పాపులైన భావించకూడదు. మీలో ఉన్న భగవంతుడి ప్రతిరూపాన్ని అది అవమానపరచడం. అలాగే ఇతరులెవరూ మిమ్మల్ని పాపి అని పిలవడానికి అనుమతించకండి. నిన్నటి రోజు మీరు ఏమిటో దాంతో సంబంధం ఏముంది? మీరు దేవుడి బిడ్డలు. ఇప్పుడు ఇక ముందు ఇప్పుడు ఇక ముందు కూడా దైవరాజ్యం నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచేది ఎవరు? మీరు ఆ విధంగా ఆలోచించాలి. కానీ మీరు ఆయన్ని శాస్త్రబద్ధంగా పొందడానికి ప్రయత్నించాలి. భగవంతుడు ఒకడే సత్యమని మీరు తెలుసుకునే వరకు, భగవంతుడు నిజమయ్యే వరకు ధ్యానంలో మీరు ప్రయత్నం చేయడమే మతాన్ని శాస్త్రీయం చేయటం. నేను శ్మశానాలకు వెళ్ళి ఈ మాయా ప్రపంచపు మిథ్యాత్వపు అంతు చూడటం కోసం ప్రార్థన చేశాను. నేను అడవుల్లో ఏడ్చాను. నా అటక గదిలో తలుపు మూసుకొని సాక్షాత్కారపు కలిగే వరకు ఎడతెగని ప్రార్థనలు చేశాను. ఆవిర్లు కక్కుతూ ప్రజ్వలిస్తూ మండుతున్న ప్రపంచాలను నా దివ్యజనని పాదాల దగ్గర చూశాను. జగన్మాత దివ్యజ్ఞాన కాంతిలో నా మర్త్యత్వమంతా కరిగిపోయింది. అదృష్టం ఉంటే మహోత్తర బాబా యోగానంద వాళ్ళు ఎప్పుడైనా మీకు ఏ ధ్యాన దర్శనము స్వ దర్శనము ఇవ్వచ్చు. ఒకవేళ అలా పొందలేని వాళ్ళు మీరు నమ్మితే యోగానాల యోగానంద లాంటి ఆశయాలతో, యోగానంద లాంటి మనస్తత్వంతో, యోగానంద లాంటి కోరికలతో నా జీవితాన్ని సాగించాను. ఆ సాధనలు, ఆ సాధనలకు సంబంధించిన అలాంటి సాధనలకు సంబంధించిన అనుభవాలను పొందాను. అదే అనుభవాలు, అదే సాధనల్ని మీ చేత నేను చేయను. కాబట్టి అలాంటి గురువుల తత్వంతోనూ గురువు మా ఎదురుగా ఉన్నారని అట్లీస్ట్ ఆ నమ్మకాన్ని మీరు పెట్టుకుంటే మీకు తప్పకుండా అభివృద్ధి శీఘ్ర స్థాయిలో ఉంటా ఉంటుంది, శీఘ్రంగా ఉంటా ఉంటుంది అనమాట. ఉన్నత స్థాయిలో శీఘ్రంగా ఉంటా ఉంటుంది. అది ఉన్నారు బహుశా కొంతమంది అలా అనుకుంటున్న వాళ్ళు, నమ్మిన వాళ్ళు, వాళ్ళు అదృష్టవంతులు. మీరు అదృష్టవంతులు అలా అనుకున్నది, ఎందుకంటే మీ మిమ్మల్ని ఆ మాయ మోసం చేయలేకపోయింది, మిమ్మల్ని ఆ మాయ మోసం చేయలేకపోయింది. ఎవరైతే గురువుని అర్థం చేసుకోలేరో, ఎవరైతే భగవంతుని పొందలేమని ఆధారపడుతున్నారో వాళ్ళని ఆ విధంగా ఆ మాయ చేసినట్టే. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు వాళ్ళని ఆ మాయ మోసం చేయలేకపోయింది, చేయలేకపోయింది కాబట్టి మీరు అదృష్టవంతులు. అదృష్టాన్ని ఇలానే నిలుపుకొని కొనసాగించండి జీవితాంతం సాధన ఈ మార్గంలో, ఈ సాధనల్లో తప్పకుండా మీరు అన్నింటినీ పొందుతారు, జీవితాన్ని సార్థకం చేసుకుంటారు. ఉంటాయి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి, చిన్న చిన్న కష్టాలు ఉంటాయి, అప్పుడప్పుడు బాధలు ఉంటాయి, అప్పుడప్పుడు నిస్పృహలు ఉంటాయి. ఎందుకంటే చెప్పారు కదా, యోగానంద లాంటి ఆయనే నిస్పృహలో ఉన్నారు ఒకప్పుడు, ఇంకా అని ఆయన కూడా అనుకున్నారు. కానీ అది తప్పని తర్వాత తెలుసుకున్నారు. కష్టపడి గంటల గంటల సాధన చేసి అనుభవం పొందారు, సమాధానం పొందారు. చివరికి అదే సమాధానాన్ని, అనే అనుభవాన్ని అందరూ కూడా తెలుసుకొని పొందొచ్చని చెప్పడం ప్రయత్నించారు. ఆయన చెప్పినంతకాలం చెప్పారు. ఆ తర్వాత ఆయన శరీరంగా లేనప్పుడు ఆయన చెప్పిన ఉపన్యాసాలు, ఆయన చెప్పిన సాధనలే మళ్ళీ వాటిని తిరిగి చెప్పే గురువుల వలన అది సాధ్యమైద్దని మీలాంటి వాళ్ళు సంతోషపడి అదే అదృష్టంగా, అదే నమ్మకంగా తీసుకోవడంలోనే గొప్ప విషయం.